Hi, welcome to Real Estate Channel.
Hyderabad మహానగరం రోజు రోజుకు విస్తరిస్తోంది. ఇప్పటికే ఈ విశ్వనగరం కోటిన్నర జనాభా దాటింది. అభివృద్ధిలో భాగంగా ఎన్ని ఏర్పాట్లు చేస్తున్నా ట్రాఫిక్ తో పాటు మరికొన్ని ఇబ్బందులు భాగ్యనగరాన్ని వెంటాడుతున్నాయి. దీంతో hyderabad పై ఒత్తిడి తగ్గించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. భాగ్యనగరం భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకుని hyderabad చుట్టూ శాటిలైట్ టౌన్షిప్స్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం గతంలోనే ప్లాన్ చేసింది. ఇప్పుడు ఈ ప్రత్యేక టౌన్షిప్ల ఏర్పాటును హెచ్ఎండిఏ వేగవంతం చేసింది. hyderabad చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు పరిసరాల్లో ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్లను ఏర్పాటు చేయబోతోంది. నగరంలో ఎక్కడో మూలన నివాసముంటూ ఉద్యోగ వ్యాపారాల కోసం మరో మూలకు వెళ్లే క్రమంలో రోజు లక్షల మంది ట్రాఫిక్ కష్టాలను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలకు పరిష్కారంగా టౌన్షిప్ల ఏర్పాటుపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. hyderabad చుట్టూ కొత్త పట్టణాలను నిర్మించి పట్టణీకరణను వికేంద్రీకరించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్లను ఏర్పాటు చేయనుంది. ఇప్పటికే Uppal, కోకాపేట్, బుద్వెల్, షాద్ నగర్ వంటి ప్రాంతాల్లో లేఅవుట్లు పూర్తి చేసిన హెచ్ఎండిఏ ఔటర్ రింగ్ రోడ్డు పరిసరాల్లో శాటిలైట్ టౌన్షిప్ల ఏర్పాటుపై ఫోకస్ పెట్టింది. వాక్ టు వర్క్ కాన్సెప్ట్ తో ఉండే ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్లలో అన్ని మౌలిక సదుపాయాలు ఉండేలా చర్యలు తీసుకోనుంది. సిటీలో పెరుగుతున్న IT పరిశ్రమల కారణంగా నగరం నలుమూలల నివాస వ్యాపార సముదాయాలు పెరుగుతున్నాయి. ఒక ప్రణాళికాబద్ధమైన అభివృద్ధి కోసం ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ల నిర్మాణానికి ప్రణాళికలు రచిస్తోంది. అందులో భాగంగా ఔటర్ రింగ్ రోడ్ పరిసర ప్రాంతాల్లో అధికారులు దృష్టి సారించారు. మొదటగా Shankarpally మండలం Mokila వద్ద నూట అరవై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిలో టౌన్షిప్ ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది హెచ్ఎండిఏ. hyderabad చుట్టూ టౌన్షిప్ల ఏర్పాటు కోసం గతంలోనే ప్రభుత్వం ఒక ప్రత్యేక పాలసీని రూపొందించింది. దీంట్లో ఒకే లేఅవుట్ లో ఇళ్లు, ఆఫీసులు, స్కూల్స్, హోటల్స్, రిక్రియేషన్ వంటి అంశాల కోసం భూ కేటాయింపులు చేసి అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. కొత్త ప్రభుత్వం కూడా ఈ అంశంపై ఫోకస్ చేయాలని నిర్ణయించడంతో అధికారులు తమ చర్యలను వేగవంతం చేశారు. హెచ్ఎండిఏ రూపొందించిన లేఅవుట్లకు మంచి డిమాండ్ వస్తుంది. క్లియర్ టైటిల్ ఉండడం, అన్ని మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడంతో real estate వ్యాపారులు, నగరవాసులు అలాంటి భూములు కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. Uppal భగాయత్ వద్ద ఏర్పాటు చేసిన లేఅవుట్ లో H M D A commercial space, office space, multi use తో పాటు నివాసం కోసం కొన్ని ప్లాట్లను ప్రత్యేకంగా కేటాయించింది. దీంతో ఆ లేఅవుట్ లో ప్లాట్లు కొనుగోలుకు నగరవాసుల నుంచి విశేష స్పందన వచ్చింది. ఆ అనుభవంతో సరికొత్త పద్ధతిలో ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ల నిర్మాణానికి హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ప్రధానంగా ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో స్పెషల్ టౌన్షిప్ల ఏర్పాటుపై ప్రభుత్వం ఫోకస్ చేసింది.
రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండల పరిధిలోని దామర్లపల్లి ప్రాంతంలో ఐదు వందల ముప్పై మూడు ఎకరాల్లో టౌన్షిప్ నిర్మాణానికి ప్రణాళిక రచించింది. నందిగామ మండలం చేగూరు ప్రాంతంలో వంద ఎకరాల్లో మరో టౌన్షిప్ ప్రభుత్వ పరిశీలనలో ఉంది. ఇక ప్రభుత్వ భూముల్లో టౌన్షిప్స్ ఏర్పాటు కూడా ప్రభుత్వ యోచనలో ఉంది. బొల్లారం, జవహర్ నగర్ తో పాటు శంషాబాద్ ప్రాంతాల్లో ఉన్న వందలాది ఎకరాల భూములపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్స్ లో నివాస, వాణిజ్య అవసరాలకు కేటాయించాల్సి ఉంటుంది. దీంతో ఎడ్యుకేషన్, హెల్త్ కేర్, పార్కులు, ఆట స్థలాలు, పర్యావరణ హితమైన పరిశ్రమల ఏర్పాటుకు చర్యలు తీసుకోనున్నారు. కేవలం ప్రభుత్వం మాత్రమే కాకుండా ఇతర ప్రైవేట్ సంస్థలను కూడా ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్స్ నిర్మాణంలో భాగస్వామ్యం చేసేలా హెచ్ఎండిఏ చర్యలు తీసుకుంటుంది.